2 theatre trailer launch చేసినందుకు. యాక్చువల్గా మెయిన్ నేను డైరెక్టర్ అవడానికి కారణం వరం గారు. ఎందుకంటే దొంగల ముఠ యాక్చువల్గా ఆయన 5D కెమెరాతో సినిమా తీయచ్చు అని చూపిస్తున్నప్పుడు నేను ఇట్లాగే అలా నుంచున్నాను సినిమాక్స్లో చూసి యాక్చువల్గా కిందకి వెళ్ళి ఈ కెమెరాతో సినిమా తీయచ్చంట అని చెప్పి ఆ కెమెరా అన్నీ కొనుక్కుని ఈ రోజుల్లో సినిమా తీశాను. అక్కడి నుంచి అంటే తెలియకుండా ఆయన ఇన్స్పైర్ అవుతూ నాలాంటి చాలామంది డైరెక్టర్లు వచ్చి ఉంటారు. అట్లాగే 2 సంవత్సరాల క్రితం నేను వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మళ్ళీ ఆయన సినిమా నేను లాంచ్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
రాము గారు, రామకృష్ణ గారు గురించి కొత్తగా మాట్లాడేదేం లేదు. ఎవరు ఏమనుకున్నా సరే ఆయన తీయాల్సిన అనుకున్న సినిమాలు తీసి పారేస్తూ ఉంటారు. చూసేవాళ్ళు చూడండి, చూడనోళ్ళు మీ ఇష్టం, మీ కర్మ అనుకుని మళ్ళీ మళ్ళీ సినిమాలు తీస్తుంటారు. సినిమా మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు సినిమా తప్ప ఆయనకి వేరే వ్యాపకం లేదు. ఆయన కమర్షియల్ మైండ్ ఉండుంటే ఇండియాలో ఉన్న డైరెక్టర్స్ అందరిలోకి ఆయనే పెద్ద కోటీశ్వరుడై ఉండేవాడు. ఎంతసేపు కొత్త టెక్నాలజీని ప్రమోట్ చేయటం కానీ, లేదా కొత్త టెక్నీషియన్ని ఎంకరేజ్ చేయటం కానీ, కొందరికి ఇన్స్పిరేషన్ నిలబడడం కానీ ఇండియాలో ఆయనే ఆ స్థానం ఆయనదే. సో ఆయన్ని చూసి చాలామంది డైరెక్టర్లు అయిన ఉంటున్నారు. ఆయన చూసి తెలుగు సినిమా వర్కింగ్ ఫ్లోని మార్చుకున్న సందర్భాలు శివ తర్వాత నుంచి మాకు తెలిసి మేము అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు సౌండ్ ఎఫెక్ట్స్ అంటే ఒక హాఫ్ డేలో ఫస్ట్ హాఫ్ అయిపోయేది, ఒక్క హాఫ్ డేలో సెకండ్ హాఫ్ అయిపోయేది, అదే మిక్సింగ్ మాకు తెలిసి. ఆయన వచ్చిన తర్వాతే దాని సౌండ్ ప్రజెంటేషన్ యొక్క వాల్యూ తెలుగు ఇండస్ట్రీకి తెలియజెప్పింది ఆయనే. సో ఆయన not only as a డైరెక్టర్గా కాకుండా అన్ని రంగాల్లో ఒక సౌండ్ ప్రజెంటేషన్లో పెద్ద విప్లవాన్ని తీసుకొచ్చారు. సో అది అందరూ తెలిసిన చరిత్రే. కాకపోతే ఇలాంటి సందర్భం నాకు దొరికింది కాబట్టి నేను షేర్ చేసుకుంటున్నాను. Ice Cream 1 వివాదం అప్పుడు ఒక ఆర్టిస్ట్ నాకు ఫోన్ చేశాడు మార్నింగ్, చాలా వేదనపూరితమైన స్వరంతో. వీరశంకర్ గారు, మనం ఏదో చేయాలండి దీన్ని అందరం కూర్చుని, ఇలాగ ఎవరో పేర్లు లేకుండా రివ్యూలు రాసి చేసి మనం అర్జెంటుగా మీటింగ్ పెట్టేయాలి, ప్రెస్ మీటింగ్ పెట్టేయాలి చెప్తే నేను అన్నాను, చాలా టైం వేస్ట్ అండి మనకు అలా పెట్టుకోవటం, మనం ఎవరు ఏం మాట్లాడలేం, వాళ్ళని డిఫెండ్ చేసుకోలేం, అందరికన్నా గొప్పగా ఆయన చాలా గొప్పగా వాళ్ళకి డిఫెన్స్ చేసుకోగలడు, ఆ ఎబిలిటీ మనకు లేదు, అది ఆయనకే వదిలేయండి అని చెప్పాను. సో మనం ఒకవేళ లేదు పెట్టాలంటే ఒకవేళ మనం పెడతామంటే ప్రెస్ మీట్కి ఆయన కూడా వస్తారు. వచ్చిన తర్వాత Ice Cream 2 అనౌన్స్ చేశారు కదా నిన్న ఏబిఎన్లో, మన మీటింగ్ వచ్చి Ice Cream 3 అనౌన్స్ చేసి వెళ్ళిపోతారని చెప్పారు.
సో ఆయన ఒక యునిక్ పర్సనాలిటీ. ఆయన్ని ఎవరో మారుస్తారనుకోవటం, ఆయన మారిపోదనుకోవడం కళ పుట్టుకతో వచ్చింది. ఏదో అంటారు కదా సామెత, పుట్టుకలతో కానీ పోదని. సో ఎవరన్నా భ్రమల్లో ఉంటే భ్రమల నుంచి బయట రండి, ఆయన్ని ఎప్పుడు మార్చడానికి ట్రై చేయకండి. ఆయనే. ఈ సినిమాకి Ice Cream 1 table profit వచ్చిందని చెప్పారు రామకృష్ణ గారు. సో ఈ సినిమాకి Ice Cream 2 కాబట్టి 2 టేబుల్స్ ప్రాఫిట్ రావాలని కోరుకుంటే ఆల్ the best.
ఇది రాంగోపాలం గారు ఇండస్ట్రీకి వచ్చి 25 ఏళ్ళు అయిందంట. నాకు బాగా గుర్తుంటుంది, ఎందుకంటే ఆయన శివప్పుడు మా పక్క సినిమా కొడుకు దిద్దిన కాపురం, అది ఒక్కటే బతికి బయటపట్టింది అప్పుడు. అందులో కూడా మహేష్ బాబు, విజయశాంతి, కృష్ణ గారు, మహేష్ బాబు ప్రిన్సిపల్ క్యారెక్టర్ అందులో డ్యూయల్ క్యారెక్టర్ వేశాడు. అది కూడా బీసీలోనే ఆడిందండి, ఏ క్లాస్లో ఈయన చెలరేగిపోయాడు. సో 25 ఏళ్ళు అయిపోయింది. దేశం గర్వించదగ్గ డైరెక్టర్ అయ్యాడు, దేశం గుర్తించిన డైరెక్టర్ అయ్యాడు, తెలుగు వాళ్ళు గర్వించదగ్గ డైరెక్టర్ అయ్యాడు. ఆయన నిజంగానే ప్రయోగాలు, ఇప్పుడు రామ సత్యనారాయణ గారు లాంటి వారికి మన వర్మ గారు డైరెక్ట్ చేయాలంటే ఆయనకు యోగం ఉండాలి. యోగం ఉంది ఆయనకి, ఈయనేమో ప్రయోగం చేస్తాడు. యోగం ప్రయోగం కలిసినాయి. ఇంకా వాళ్ళు ఎన్ని ఐస్ క్రీములైనా మన చేత రకరకాల ఐస్ క్రీములు చాలా ఉంటాయి మార్కెట్లో, అన్ని ఐస్ క్రీములు తినిపిస్తాను అనుకుంటున్నాను నేను.
Ice Cream ఎన్ని రోజుల్లో తీశారని అని అడిగారు ఎవరు. రామసత్యనారాయణ గారి సెట్కి వెళ్ళాను, అసలు మీ కథ ఏంటి సార్ అని అడిగా. ఈయన కథ చెప్పే లోపల ఈయన షూటింగ్ అయిపోయింది. అంత ఫాస్ట్గా అంటే ఇక్కడ సినిమా త్వరగా తీసేస్తే నిర్లక్ష్యంగా తీసినట్టు, జాగ్రత్తగా కష్టపడి ఇసుక మేడలు కట్టినట్టు కడితే చాలా అద్భుతంగా తీసినట్టు అనేది ఉండదు కాబట్టి చెప్పాను. అన్ని సినిమాల్లాగానే ఇది పెద్ద ఆయన చెప్పినట్టుగా ఇంకో ప్రయోగం. ఆయనతో, ఆయన సినిమాలు చూడటంతో పాటు ఆయనతో నాకు సమయం గడపడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇంత పెద్ద పదం వాడటం కరెక్టే, ఎందుకంటే ఆయనతో మాట్లాడే ప్రతి క్షణం సినిమా గురించే మాట్లాడతారు ఆయన. సినిమా కానీ, ఆర్ట్ ఆఫ్ సినిమా కానీ. మొన్న ఓ రోజు రాత్రి ఆయన సినిమాలో చూపించిన పాటలన్నీ చూసాం సరదాగా. పాటలు ఆయన తీస్తూ చూస్తే ఇంకొక 20-30 ఏళ్ల పాటు ఇలాంటి పాటలు ఎవడు తీయలేడు అని ధైర్యంగా చెప్పగలిగేంత గొప్ప songs అండి. ఒక నాచ్ కానీ, ఒక మస్తు కానీ, అద్భుతమైన పాటలు.